Hi friends, welcome to Sreemathi Kumari Telugu audio stories. 37 భాగాల లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ 38. ఆ మహాశివుడు నాగిని అడిగిన మాటలకు నాగసాధు మాటలను బేరీ చేసుకుని ప్రేమించటం సృష్టి విరుద్ధమేమీ కాదు. ఆ ప్రేమకు జాతులు, వర్ణాలు, కులాలు, మతాలు అని ఎవరికి వారు పెట్టుకున్నారు. కానీ ప్రేమ ఒక అద్భుతం. నాగిని చేసిన పొరపాటు ప్రేమించటం తప్పు కాదు, కానీ మరణం లేని ఆమె మరణం ఉన్న మనిషిని ప్రేమిస్తే ఆ వేదన ఆమెకు ఆమె జీవితకాలం ఉంటుంది అని అర్థం చేసుకోలేక గుడ్డిగా ప్రేమించింది. ఏదేమైనా నాగిని ఆ ప్రేమ కోసం తన జీవితాన్ని, తన ఉనికిని కోల్పోవటానికి సిద్ధపడింది. కాశీ కోసమే ఆమె జీవితం అనేలా ఆమె మనసు ఉన్నది కనుక నేను కాశీ వంశస్థులకు రుద్రతాండవ పూజను కాశీ నాగిని నాట్యముతో ఆ ఆనందంలో వాళ్లకు అంకితం చేశాను. ఇచ్చిన వరంని వెనుకకు తీసుకోలేను కనుక ఆ వంశంలో కాశీ జన్మించినప్పుడు నాగినికి మరణం లేదు కనుక ఆమె అంశగా అతనికి భార్యగా జన్మిస్తుంది. ఈ రుద్రతాండవ కూనలో ఈ మహా శివలింగంపై నాగిని తనకు ఇష్టమైనప్పుడు కాశీ జన్మించాడు, అతని ద్వారా ఆమెకు మరణం ప్రశాంతత సంభవిస్తుంది అన్నప్పుడే మీరే ఇష్టంగా చెట్టుని పుష్పింపజేయండి. కాశీ వంశస్థులు ఆ నాగమణి మాకు అవసరం లేదు అని ఆ వంశ వారసులు తృణపాయంగా ఆ హోమంలో వేసిన నాడు ఆమె అనుకున్నది జరుగుతుంది. ఇక అలా జరిపించుకునే బాధ్యత మీది అని వాళ్ళు మాయమైపోయారు. ఆ రోజు నుంచి నాగసాధు ఆ వంశంలో కాశీ పుట్టాడు అన్నప్పుడు మాత్రమే నాగిని అంశగా అతనికి భార్యగా నాగిని ఆత్మ వెళుతుంది. తర్వాత కాశీ వంశస్థులు 2 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే రుద్రతాండవ పూజ ఎందుకు జరగటం లేదు అని నాగరాజుని అడగగా ఆ చెట్టు పుష్పించినప్పుడు మాత్రమే ఆ పూజలు మొదలవుతుంది. నాగలోకం నుంచి భూలోకానికి వచ్చాక ఆ మహిమలు తగ్గాయో ఏమో తెలియదు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక టైంలో ఆ చెట్టు శివలింగంపై పుడుతుంది, పుష్పం వస్తుంది అని చెప్పగా నాగసాధు తన మంత్రబలంతో కాశీ పుట్టినప్పుడు అతనికి ఒక బిడ్డ కొడుకు పుట్టినప్పుడే ఆ పూజకు సిద్ధం చేస్తున్నాడు.
ఇప్పటి వరకు కూడా ఎవ్వరూ ఆ మణిని తృణప్రాయంగా ఇచ్చింది లేదు. కాశీ పుట్టకపోతే అసలు ఆ వంశంలో ఆడపిల్ల అస్సలు జన్మించదు. నాగిని తన బిడ్డని కోల్పోయింది కనుక తన బిడ్డ వచ్చి పిలవాలి. ఆ పూజకు కాశీ సిద్ధంగా ఉండాలి. అప్పుడు మాత్రమే నాగిని బయటికి వచ్చి అతనితో రమించి ఆ నాగమణి వాళ్ళకి ఇస్తుంది. ఇప్పటి వరకు నాగసాధు ఆ వంశ వారసులతో ఆ నాగమణిని హోమంలో వేపించటానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ శివసాధువులు శివప్రసాదం మేమియ్యము అన్నట్టుగా ఆ వారసులకు ముందుగానే చెప్పి ఉంచటం వలన ఎవరూ ఇంతవరకు హోమంలో వేయలేదు. అలా నాగసాధువు నాగిని జన్మ జన్మలుగా ఎదురు చూస్తున్నారు. శివసాధువులకు తర్వాత తెలిసింది, నాగినికి మరణం లేదు కనుక ఆ పూజకు ఆమె మాత్రమే వస్తుంది. అది కాశీ కోసం వస్తుంది, తన బిడ్డ పుడితేనే వస్తుంది అని అర్థం చేసుకున్నారు. ఏదేమైనా విలువైన సంపద వాళ్ళ సొంతం అనుకున్నారు. నాగినికి విముక్తిని ప్రసాదించాలి అని శివసాధువులు అనుకోవటం లేదు కనుక భైరవ చరిత్రలో అది వారు లిఖించలేదు. ఆ నాగమణిని పొందటం వరకే ఆ చరిత్ర సారాంశం. అలా తరాలు చాలా ముందుకు జరిగాయి. ఇక్కడ రుద్రాకే తెలియనిది కూడా ఒకటి ఏమిటంటే, కాశీ జీవితంలో ఎప్పుడూ ఒకే భార్య ఉండేది. ఇక్కడ శివాని దక్షిత ఇద్దరు ఎందుకు ఉన్నారు అంటే, నాగసాధువు నాగిని మానవ జన్మలోకి పంపించేటప్పుడు వాళ్ళ తలరాతలు చూసి పంపించేవాడు. నాగమణి కోసం దుష్ట శక్తులు చేసేదానికి శివాని బలి అవుతుంది అని ఈసారి నాగసాధు నాగిని అంశను రెండు భాగాలుగా చేసి శివానీగా దక్షితగా పంపించాడు. కాశీ అయినా నాగిని అయినా మానవ జన్మ ఎత్తాక గత జన్మ స్మృతులు వాళ్ళకి ఉండవు. ప్రస్తుత ప్రేమ అనురాగాలతోటే వాళ్ళు ఒకటిగా జీవించేవాళ్ళు. తరాలు ముందుకు జరుగుతూ నాగమణి విలువ అమాంతంగా పెరిగిపోవటం మానవులకు అంత మంచిది కాదు. అయాచితంగా వచ్చే అంతులేని సంపద కోసం భైరవ చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉంటున్నారు. మణిని పొందాలి అనుకునేవారే తప్ప నాగినికి విముక్తిని, ప్రాణాన్ని ప్రసాదించాలి మరణాన్ని ప్రసాదించాలి అనుకోవటం లేదు. ఆమె అంశగా కాశీ జీవితంలోకి వెళ్ళినా ఆమె పరిపూర్ణంగా ఉండదు కదా. ప్రస్తుత నాగిని కాశీతో ప్రేమ మందిరంలో ఉంటూ అతనితో కలిసి ఉన్నప్పుడు మధుర క్షణాలను ప్రతి నిత్యం నెమర వేసుకుంటూ తన జీవితం ఎప్పుడు అంతమవుతుంది అని ఎదురు చూస్తూ ఉంది. నాగినికి నాగసాధువు సహాయంగా ఉండు తన ప్రయత్నం తాను చేస్తున్నాడు. అందుకే నాగసాధు ఈసారి నాగినికి విముక్తి ప్రసాదించటానికి రుద్రాకి ఇద్దరు భార్యలు, ఇద్దరు కవల పిల్లలు కలిగేలా చేశాడు. పాపం అతను కూడా బిట్టు ఆ మణిని తన చేతులతో తాను స్వయంగా వేసేదాకా అతను ఏమీ చేయలేడు. రుద్ర నాగసాధు చెప్పింది చెప్తుంటే యోగి పాపం ఆ బిడ్డ కోసం ఆ తండ్రి పడే తపన, కాశీ కోసం ఆమె పడే వేదన. అరే రుద్ర, పాపం నాగినికి విముక్తి కలిగించరా, ఆడవారి గోస అంత మంచిది కాదు. ఆమె మరణించి ఆమె ప్రేమను గెలిపించుకోవాలి అని చూస్తుంది, పాపం రా అంటూ యోగి అలానే నిద్రపోయాడు. రుద్ర ఎన్నో ఆలోచనలతో ఆ టెర్రస్ మీదనే ఆకాశం వైపు చూస్తూ నిద్రపోయాడు. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఏ చిన్న చిన్న పార్టీలు కూడా జరగటం లేదు. అలా నట్టుకు రెండెళ్ళి మూడో సంవత్సరం బర్త్డే కూడా గ్రాండ్గా చేయలేదు. బిట్టుకి కూడా గ్రాండ్గా చేయలేదు. ఎందుకంటే ఆ ఇంట్లోకి ఎవరూ రాకూడదు, వీళ్ళు ఎక్కడికి పోకూడదు. అలా శివసాధు రుద్ర చెప్పిన దాని ప్రకారం శివలింగంపై మొక్కను మొలిపించి ఆరోగ్యంగా పెరిగి పుష్పాన్ని ఇచ్చింది. ఇక అప్పటి నుంచి అక్కడ పూజలు ఘనంగా జరుగుతున్నాయి. శివకి అక్కడ స్టడీస్ కంప్లీట్ అయ్యి రామ్ వెళ్ళి తీసుకొని వచ్చాడు. శివకి ఇప్పుడు 14 సంవత్సరాలు. శివను చూసిన అందరూ మురిసిపోయారు. బిట్టు కూడా వెయిట్ ఉన్నా కానీ చక్కగా నడుస్తూ మాటలు చెబుతున్నాడు. ఇక శివ వచ్చాక రుద్ర ఫ్యామిలీ మొత్తం భైరవపురానికి చేరారు. నాగలోకంలో పుష్పము వికసించాక 15 రోజులకు రుద్రతాండవం ఉంటుంది. కానీ భూలోకంలో ఎప్పుడు అనేది ఖచ్చితంగా గత తరాలలో తెలియదు. ఆ పుష్పము వచ్చాక సంవత్సరం 2 సంవత్సరాలు కూడా పట్టేది. కానీ పుష్పించిన రోజు నుంచి పూజలు ఘనంగా జరిగేవి. ఒకప్పుడు మీడియా లేదు కనుక పెద్దగా ప్రజలకు తెలియలేదు. ఇప్పుడు భైరవ కోన గురించి టీవీలో ప్రసారం అవుతుంది. డిబేట్ల మీద డిబేట్లు. ఇది అంతా నిజమా, మూఢనమ్మకమా? శివసాధువులు ఆ పూజలు జరుగుతున్న చోటికి బయట వారిని నిరాకరించటం, సెల్లులు వీడియోలు తీయటం నిషిద్ధం. సాక్షాత్తు ఆ పరమశివుడు సతీ సమేతంగా వస్తాడు. మా ఆచారం ప్రకారం ఆ రుద్రతాండవ కోనలో మా వంశీకులు తప్ప ఎవరూ వెళ్ళకూడదు అని కరాఖండిగా చెప్పటం వల్ల అంతా ఎంత నిజం ఎంత అబద్ధం అంటూ భైరవపురాన్ని, భైరవ కోనని షూట్ చేసి ప్రపంచమంతా మారు మోగేలా చూపిస్తున్నారు. రుద్ర వంశీకులు ఎక్కడెక్కడ ఉన్నారో అంతా భైరవపురం చేరారు. పిల్ల జల్ల ముసలి ముతక అంతా 1000 మందికి పైగా ఉన్నారు. ఆ పూజ గత తరాలలో జరగలేదు కనుక చాలామంది ఒకరికి ఒకరి తెలియకుండా కూడా అయిపోయారు. అలా అందరూ కలుసుకొని ఆనందపడిపోయారు. పచ్చని ప్రకృతి, పూల పచ్చని ప్రకృతి పూజ మొదలుకొని వాతావరణం చాలా ఆహ్లాదంగా మారింది. కానీ కాశీ వంశంలో మంటలు చెలరేగాయి. అది ఎందుకు అంటే రుద్ర ఏజ్లో ఉన్న వేరే వాళ్ళు శివ కంటే ఆడపిల్లలు పెద్దగా ఉన్నారు, శివ కంటే ఆడపిల్లలు చిన్నగా ఉన్నారు. వాళ్ళందరూ కలిసి శివ సాధువుల దగ్గర చెప్పిన మాట, రుద్రతాండవం చేయటానికి రుద్రతాండవం చేయటానికి అర్హుడు కాదు. ఎందుకంటే ధర్మారావు వేదవతి కలిసి పెళ్లి చెయ్యలేదు. ఇప్పటి వరకు అతనికి భార్య బిడ్డలు ఎవరు అనేది ఎవరికీ తెలియదు. తల్లిదండ్రులకే తెలియకుండా అతను పెళ్లి చేసుకోలేదు కనుక ఇప్పుడు రుద్రతాండవానికి ఆ నాగమణి సొంతం చేసుకోవటానికి ఫ్యామిలీని క్రియేట్ చేసి తన ముందు పెట్టాడు, అందరి ముందు పెట్టాడు. అందుకని రుద్ర బిడ్డ శివ కాదు, ఇప్పుడున్న బిట్టు కాదు, దక్షిత అసలు భార్య కాదు, వీళ్ళంతా డ్రామా ఆర్టిస్టులు. మా పెద్దలు మాకు పెళ్లి చేస్తే మాకు ఆడపిల్లలుగా పుట్టారు, మగపిల్లలుగా పుట్టారు. మా పిల్లలకు కూడా ఆ నాగముద్ర ఉంది, అందుకే మేము రుద్రతాండవానికి అర్హులము, ఆ నాగమణి మాకు సొంతం అనేలా అందరూ కలిసి శివసాధువుల దగ్గర ఒక సమస్యను పెట్టారు. ధర్మారావు వేదవతి ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా కాశీ ఒక ఇంట్లోనే ఏమీ పుట్టటం లేదు కదా, మన వంశంలో ఎవరి ఇంట్లోనైనా పుడతాడు, అందుకే మా ఇంట్లో పుట్టాడు అంటే మా ఇంట్లో పుట్టాడు అంటూ పెద్దవాళ్ళు కూడా అనటం, మేము పద్ధతిగా పెళ్లి చేస్తే వాళ్ళకు పిల్లలు అంటూ ఒక 10 మంది మేమంటే మేము అని అంటుంటే అందులో ఆడపిల్లలు నాగముద్రలతో ఉన్న వాళ్ళని శివసాధువులు పక్కకి రమ్మన్నారు. అలా ఒక 6 ఆడపిల్లలు శివతో పాటు అక్కడ నిల్చున్నారు. శివసాధువులు మీకు మీరే అర్హులము, మేమే అర్హులము అనటానికి లేదు, ఆ నాగమణి బిడ్డగా ఎవరు పుట్టారు అనేది ఆమె చెబుతుంది, అది మీ అందరికీ తెలుసు. ఈ ఒక్క నాగముద్ర ఉంటేనే నాగిని బిడ్డ కాదు, అయినా మన వంశంలో ఆడపిల్లలు 6 అంటే నమ్మశక్యంగా లేదు, ఇప్పటి వరకు ఇలా పుట్టింది కూడా లేదు. కాశీ ఎక్కడ పుడితే నాగిని బిడ్డ అక్కడే పుడుతుంది, ఇది మీకు తెలిసిన విషయమే కదా అంటూ ఇప్పుడే తేల్చేస్తాం, ఈ 6 ఆడపిల్లలలో నాగిని కూతురు ఎవరు అనేది తెలిసిపోతుంది, ఆ బిడ్డ తండ్రి మాత్రమే రుద్రతాండవం చెయ్యటానికి అర్హుడు అనగానే శివసాధువులు చెప్పిన మాట వినక తప్పదు. వాళ్ళంతా ఏదో నాగముద్ర ఉంటే రుద్రతాండవం చేస్తే నాగమణి మాకు వస్తుంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ తరం తెలివితేటలు బాగా వంటబట్టాయి వాళ్ళకి. కానీ అక్కడ నాగిని పడే వేదన, ఘోష, ఆమె ప్రేమ, ఆమె తపన ఎవరికి తెలియదు కదా. నాగిని కూతురు ఎవరు అనేది వాళ్ళ కళ్ళకి శివసాధువులు ఎలా చూపిస్తారు అని అందరూ చూస్తున్నారు. రుద్ర పక్కన దక్షిత రుద్ర చేతిని గట్టిగా పట్టుకొని, శివకు ఏమైనా అవుతుందా, వాళ్ళేమైనా చేస్తారా, మనకి ఈ పూజలు అవసరమా అని భయపడుతుంది. రుద్ర దక్షితని దగ్గరికి పొదువుకొని, నువ్వేమీ కంగారు పడకు. రుద్ర ఆ రోజు బిట్టుని కిట్టును పకీర్ తీసుకుని వెళ్ళినప్పుడే నాగిని ఆరాధనమైన చూపులు అతనికి ఇంకా గుర్తుంది. ప్రస్తుతం రుద్ర ఆ కాశీగా పుట్టాడో లేదో అతనికి తెలియదు, కానీ నాగిని బాధను తీర్చటానికి అతను మనస్ఫూర్తిగా ఉన్నాడు. అయినా భయపడవలసిందేముంది, నాగిని తన కూతురు ఎవరు చెప్తాది కదా అని తాను ధైర్యంగా ఉంది. దక్షితకి ధైర్యం చెప్తున్నాడు. శివసాధువులు విభూదిని ఆ ఆడపిల్లల నాగముద్రపై అందరూ ఒక్కసారిగా చల్లారు. టాటూగా వేపించిన ఆడపిల్లల తల్లిదండ్రుల ఒళ్ళు హరిమంటలు పెట్టాయి. ఎందుకంటే వాళ్లకు ఆడపిల్లలే పుట్టలే, మాయా నాటకం వాళ్ళు ఆడుతున్నారు. అందుకే వాళ్ళ శరీరం హరిమంటలు పెడుతుంది. శివ వెన్నుభాగం నుంచి ఒక సర్పం పైకి లేచి శివ తలపై పడిగ విప్పి మేము అర్హులము, మేము అర్హులము అన్న వారి మీద బుసలు బుసలు కొట్టింది. అప్పటికే వాళ్ళకి ఒళ్ళు మంటలు, ఆ బుసలకు భయానికి ఎటువారు అటు పారిపోయారు. రుద్ర, దక్షిత, వేదవతి, ధర్మారావు ఒక విధమైన భక్తి భావనతో పరవశంతో రెండు చేతులతో వారికి నాగిని దర్శనం ఇచ్చింది అని దండం పెట్టారు. భక్తి భావనతో ఉన్న ప్రతి ఒక్కరూ శివ తలపై పడిగ విప్పిన నాగినికి దండం పెట్టారు. శివ సాధువులు నాగిని శాంతించమని వేడుకున్నారు. అక్కడ ఒక రిపోర్టర్ తన షర్ట్ బటన్ కెమెరాతో అది మొత్తం షూట్ చేస్తున్నాడు. అతనికి ఎప్పటి నుంచో భైరవ చరిత్ర తెలిసినవాడు. అదంతా నిజమా కాదా అని తెలుసుకొని ఒక ఆర్టికల్ రెడీ చెయ్యాలి అని చాలా విషయాలు తెలుసుకున్నాడు. రుద్ర పూజలు మొదలుకొని అతను ఒక మామూలు మనిషిగా అన్ని విషయాలు గమనిస్తూనే ఉన్నాడు. అతను వేరే మనిషిగా అయితే అక్కడ ఉండలేడు, కానీ కాశీ వంశంలోనే ఒకడు కనుక అదంతా అసలు చరిత్ర నిజమా అబద్ధమా, వాళ్ళ తరతరాల నుంచి నాగమణి ఇప్పటికీ 3 సార్లు ఒక ఇంటికి అందినా కానీ ఆ అష్టైశ్వర్యాలు అందరికీ సమభాగంగా వస్తున్నాయి. కానీ అతను అది అంతా ట్రాష్ అన్నట్టుగా మా వాళ్ళకి ఏదో గుప్త నిధులు దొరికి వీళ్ళ చరిత్రని ఒక రుద్ర పూజగా వాళ్లకు శివప్రసాదంగా లోకానికి చాటాలి అనుకుంటున్నారు. అసలు నాగమణి నిజమా అబద్ధమా అని తెలుసుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంకా అతనికి నాగసాధువు తెలియదు. నాగిని ఒక దేవత శివప్రసాదంగా వాళ్లకు నాగమణి ఇచ్చి వెళుతుంది. ఇది వాళ్ళ వంశీకులు చేసిన పూజా ఫలం అనుకుంటున్నారు. అలా అక్కడ శివ వెన్ను భాగం నుంచి నాగిని అలా బయటికి రావటం అతనికి కూడా ఒళ్ళు గొగుర్లు పొడిచింది. భైరవ చరిత్ర నిజమైనదే అనుకున్నాడు. ఆ నాగిని నా కెమెరాలో బందీ అవుతుంది అనుకున్నాడు. చాలా ఆనందపడిపోయాడు. అతనికి తెలియదు కదా దైవ కార్యాలు, సృష్టి విరుద్ధ పిశాచ కార్యాలు కెమెరాలో బందీ కావు అని. కానీ తన కళ్ళతో ప్రత్యక్షంగా చూశాడు. లోకానికి చెప్పాలి అంటే సాక్ష్యాలు కావాలి. ఈ రుద్ర పూజలో అద్భుతమైన ఘట్టాలు మొత్తం కెమెరాలో బంధించాలి, తర్వాత లోకానికి చూపాలి అనుకున్నాడు. కానీ అవి అతనికి ప్రత్యక్ష దర్శనం మాత్రమే అని అప్పుడు ఊహించలేదు. అలా అతను షూట్ చేస్తూ ఆనందపడిపోతున్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.